గుడి పెట్టిన దగ్గర ఆ దగ్గర ఒక తూరి పోయి విజిట్ చేసి ఎవరన్నా తాగి ఉంటారో మామూలే భర్త, అరే నైనా అల్లరి చేయొద్దండి, మన ఊరికి మన ఊరికి గౌరవం రావాలా, మన గ్రామానికి గౌరవం రావాలా, మనము దాన్ని కంట్రోల్ చేసుకొని మనం బాగా సక్రంగా గలాట లేదంటే మన గ్రామాలకు పేరు, మన మండలానికి పేరు అని చెప్పి నేను నేను విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు ఒకటి సార్ చెప్పిన ప్రకారం మీ కరెంటు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా, తేమకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎస్ఐ గారికి కూడా మన మండలంలో లైన్ మెన్లకు కానీ హెల్పర్లకు కానీ అందరినీ పిలిపించి మీరు కొత్త వైర్లు తగిలిలా ఇట్లా ఏమైనా అతుకు వైర్లు తగలకుండా మీరు కనెక్షన్లు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా మండల ప్రజలకు నమస్కారం చేసుకుని జరిగింది.
అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన పెద్ద మనుషులకు, ప్రజాప్రతినిధులకు, మండపం ఏర్పాటు చేసే ఆ యొక్క ప్రతినిధులకు అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అయితే ఒక చిన్న సూచన, మనము విఘ్నేశుని పెట్టుకుంటాం, భక్తి భావంతో పెట్టుకుంటాం.
చెప్పు. హలో, చెప్పు.
మనం ఆ విఘ్నేశుని పెట్టుకొని సినిమా పాటలు, డిస్కో పాటలు అవన్నీ పెట్టుకోకుండా దయచేసి మీ అందరికి కూడా నా రిక్వెస్ట్, భక్తి భావంతోనే మనము పండగ జరుపుకోవాలని మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
లేడు లేడు. అయిపోయింది.